చిరంజీవి గారు యాక్ట్ చేసిన ఇంద్ర మూవీలో ఒక శక్తివంతమైన Marakathalingam గురించి చెప్తారు. అది మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఆ Marakathalingam ఎక్కడుందో మీకు తెలుసా? అది హైదరాబాద్ నుంచి ఫార్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో, గచ్చిబౌలి నుంచి అయితే థర్టీ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. Shankarpally లో ఉన్న చిందప్ప అనే చిన్న విలేజ్లో మనకి ఈ Marakathalingam దర్శనమిస్తాడు. చుట్టూ పొలాల మధ్యలో ఒక పీస్ఫుల్ వెదర్ మధ్యలో ఈ టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ గురించి నేను కంప్లీట్గా చెప్తాను. మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీరు ఆల్రెడీ ఈ టెంపుల్ని విజిట్ చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఆర్ విజిట్ చేయకపోతే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఎందుకంటే ఈ టెంపుల్కి చాలా పవర్స్ ఉన్నాయని ఇక్కడున్న ప్రజలు చెప్తున్నారు. అండ్ ఇది చరిత్ర కూడా చెప్తుంది. ఇక్కడ మనం థౌజండ్ శివలింగాల్ని దర్శించుకుంటే వచ్చే పుణ్యం మనకి ఈ మరకతలింగాన్ని దర్శించుకుంటే వస్తుందంట. అంత పవర్ఫుల్ ఇది. ఇక్కడ మెయిన్గా మనకి కాలభైరవుడు క్షేత్ర పరిపాలకుడుగా ఉంటాడు, దర్శనమిస్తాడు. ఆ కాలభైరవుడి ముందే మనకి ఒక Kala chakra rayyi ఉంటుంది. ఆ Kala chakra rayyi మీద రెండు చేతులు పెట్టి మనస్ఫూర్తిగా ఒక కోరిక కోరుకుంటే అది నెరవేరే కోరిక అయితే అది లెఫ్ట్ కానీ రైట్ కానీ తిరుగుతుందంట. నాకైతే లెఫ్ట్ సైడ్ తిరిగింది. ఆ కోరిక నెరవేరుతుందని అనుకుంటున్నాను. ఈ రాయిని చూడడానికి చాలామంది ప్రజలు వస్తున్నారు, పక్క రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు. క్యూ లైన్ అయితే పెద్దగా ఉంది, చాలాసేపు పట్టింది నాకు ఈ క్యూ లైన్లో నుంచి వెళ్ళడానికి. అండ్ ఇక్కడ ఈ శివలింగం పచ్చ రంగు రాయితో ఉండి బ్రహ్మసూత్రంతో మనకి దర్శనమిస్తాడు ఈ శివుడు. ఇక్కడ పూర్వం శివలింగానికి రాముడు లక్ష్మణుడు కూడా అభిషేకం చేసేవారంట. మనస్ఫూర్తిగా ఒక కోరిక కోరుకొని ఈ శివయ్యకు అభిషేకం చేస్తే ఆ కోరిక నెరవేరుతుందని ఇక్కడ ఉన్న ప్రజల నమ్మకం. ఈ ఆలయం దాదాపు పదకొండు వందల సంవత్సరాల గల చరిత్ర గల ఆలయం అంట. ఈ ఆలయాన్ని అప్పుడు ప్రతిష్ఠించారంట. మీరు ఖచ్చితంగా విజిట్ చేయకపోతే ఖచ్చితంగా విజిట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి. బాయ్.